మాకేం లేదు, మాకేం తెలుసు కొడుక. ఒక్కనాడు ఆపరేషన్ చేస్తేనే ఏడు లక్షల అడిగిరు సారు. మళ్ళా ఇప్పుడు దొడ్డి పోయే పేగు ఇంచి తీసిర్రు, మళ్ళా మూత్రం పోయే పేగు ఇంచి తీసిర్రు. ఈ కొంచెం కొంచెం నలిగితే కట్ చేసి ఇలా ఇంచి తీసిర్రు. బొక్కలు సర్జరీ చేయాలన్నట ఉంది సారు. ఇక హాస్పిటల్కి ఇప్పుడు పది పద్దెనిమిది లక్షలు అయినాయి కానీ అది ఎటు పోతలే కొడుక. మరి భగవంతుని దయ, పిల్లల దయ. ముగ్గురు బిడ్డ కొడుకు ఏటలు ఉండే మాయి కాసంకం పోయిందట.
ఇద్దరు కొడుకులు.
ఆగిన టక్కు కింద ఇళ్ళ కాడ కూర్చుందట. ఆ ఇంజిన్ తెచ్చి తలిగించుకుండట. తలిగించుకుంది ఇవ కనపడలే, ఆయన కూడా చూడలే. ఏంగానే ఇట్లా ఊగుతుందట అని లేచి ఉరికి రాబోతారకే ఇక దొక్కుతూనే ఉందట. తొక్కిందలు తొక్కి అంత దూరం పోయి ఏమో తట్టుకున్నట్టు అనిపించింది, మళ్ళా రివర్స్ వచ్చిండట.
అందరికీ నమస్తే అండి. నల్గొండ జిల్లా కట్టంగూరు మండలం ఐట్పాల గ్రామానికి చెందిన రాపర్తి నాగలక్ష్మి వైఫ్ ఆఫ్ సతీష్. వీళ్ళు పేదవాళ్ళు, మేకలు కాసుకోవడానికి బయటికి వెళ్ళడం జరిగింది. అక్కడ ట్రాక్టర్ కింద నీడ కోసం తను కూర్చోవడం జరిగింది. ఆ డ్రైవర్ చూడక తన మించి పోవడం జరిగింది. నడుములు టోటల్గా నుజ్జు నుజ్జు కావడం జరిగింది. అసలు ఏం ఇరికిందని చూడడం ఆ డ్రైవర్ చూసుకోక మళ్ళీ వెనకకు పోయి రిటర్న్ రావడం జరిగింది. అవయవాలు అనేవి పూర్తి ఖరాబ్ అయినాయి. ఇప్పటిదాకా పద్దెనిమిది లక్షలు ఖర్చు వచ్చినాయి. హైదరాబాద్లో ఉన్నారు. వారికి ముగ్గురు పిల్లలు ఉన్నారు. వాళ్ళు చిన్న పిల్లలు. మా లిటిల్ సోల్జర్ ఫౌండేషన్ ద్వారా మేము తనకి ఇరవై ఐదు వేల రెండు వందల రూపాయలు మేము ఇవ్వడం జరిగింది. మీరు కూడా మీకు తోచినంత సహాయం చేయాలని కోరుకుంటూ లిటిల్ సోల్జర్ ఫౌండేషన్ నకిరేకల్.
నకిరేకల్ నుంచి ఇరవై ఐదు వేల రెండు వందలు మాకు సాయం చేస్తాను. మా ఇంటికి వచ్చిర్రు సిటీస్కు వాళ్ళు ఓదార్చి.